రెండు వందలేళ్ల క్రితం డెన్మార్క్లో అల్యూమినియాన్ని కనిపెట్టారు. ఆ దేశంలో ఎంతలా వాడుతున్నారేమో గానీ ఈ అల్యూమినియం వాడకం మన దేశంలో విపరీతంగా పెరిగిపోయింది. దీని దెబ్బకు మట్టి, ఇత్తడి, కంచు, రాగి పాత్రలు అరుదుగా మారిపోయాయి. పద్దెనిమిది వందల ఇరవై ఐదులో డెన్మార్క్లోని కోపెన్ హాగన్లో డెన్మార్క్ శాస్త్రవేత్త హ్యాన్స్ క్రిస్టియన్ ఓర్స్టెడ్ అల్యూమినియాన్ని తయారు చేశాడు. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జర్మన్ రసాయన శాస్త్రవేత్త ఫ్రెడరిక్ వోహ్లర్ స్వచ్ఛమైన అల్యూమినియం తయారు చేశాడు. పద్దెనిమిది వందల యాభై ఆరులో ఫ్రెంచ్ రసాయన శాస్త్రవేత్త Henri Etienne Saint Clair Deville aluminium యొక్క మొదటి పారిశ్రామిక ఉత్పత్తిని ప్రారంభించాడు. పురాతన గ్రీకులు అల్యూమినియం సమ్మేళనమైన అల్యూమ్ను డైయింగ్ మోర్డెంట్గా ఉపయోగించారు. ఈజిప్షియన్లు మరియు బాబిలోనియన్లు మందులు మరియు రసాయనాలలో అల్యూమినియం సమ్మేళనాలను ఉపయోగించారు. రోమన్లు అల్యూమినియం మంటను నిరోధించడానికి కలపపై ఉపయోగించేవారు. మెసొపొటేమియన్లు అల్యూమినియం సమ్మేళనాలు కలిగి ఉన్న మట్టి నుండి కుండలను తయారు చేశారు. అల్యూమినియం భూమి యొక్క క్రస్ట్లో మూడవ అత్యంత సమృద్ధిగా దొరికే మూలకం. అల్యూమినియం తేలికైనది, సులభంగా ఏర్పడుతుంది మరియు గొప్ప రిఫ్లెక్టర్. దీన్ని పూర్తిగా రీసైకిల్ చేయవచ్చు. అల్యూమినియం శుద్ధి చేయడం చాలా కష్టం మరియు దాన్ని వాస్తవంగా ఉపయోగించడం అసాధారణం. కనుగొనబడిన వెంటనే అల్యూమినియం ధర బంగారం ధరను మించిపోయింది. పరిశ్రమల్లో అల్యూమినియాన్ని ఉత్పత్తి చేయడంతో దాని ధర తగ్గింది. ఫ్రెంచ్ ఇంజనీర్ పాల్ హెరాల్టో మరియు American engineer Charles Martin Hall పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అభివృద్ధి చేసిన హాల్ హెరోల్ట్ ప్రక్రియ మరియు Austrian chemist Carl Joseph Bayer పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బయ్యర్ ప్రక్రియను అభివృద్ధి చేశాడు. ఈ ప్రక్రియలు ఇప్పటికీ అల్యూమినియం ఉత్పత్తికి ఉపయోగించబడుతున్నాయి. భారత్లో అల్యూమినియం ఉత్పత్తిని ఇండియన్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ అనే సంస్థ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రారంభించింది. అప్పటి నుంచి వీటి వాడకం విస్తృతమైంది. దీన్ని సామాన్యుల వంట పాత్ర అని చెప్పాలి. వీటిలో చేసే వంటకాల్లో అతి సూక్ష్మ మోతాదుల్లో అల్యూమినియం కరిగి ఉంటుంది. దీర్ఘకాలంగా అల్యూమినియం పాత్రల వాడకంతో ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపిస్తుంది. సాధారణంగా ఈ లోహానికి శరీర నిర్మాణంలో ఎలాంటి పాత్ర లేదు. అందుకే అధిక భాగం మూత్ర విసర్జన రూపంలో బయటికి వెళ్లిపోతుంది. కడుపులోకి వెళ్లిన అల్యూమినియంలో zero point zero one percent నుంచి వన్ పర్సెంట్ వరకు జీర్ణకోశం శోషించుకుంటుంది. దీన్ని మూత్రపిండాలు బయటకు వెళ్ళగొడతాయి. అయితే దీనికి కణజాలాల్లో పేరుకునే స్వభావం ఉండడం వల్ల ఎముకలు, మెదడు వంటి అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ముఖ్యంగా దీర్ఘకాల కిడ్నీ జబ్బుతో బాధపడే వారికి మరింత ఎక్కువ హాని చేయవచ్చు. ముఖ్యంగా టమాటా, నిమ్మ, చింతపండు వంటి పుల్లటి పదార్థాలతో చేసే వంటకాల్లో అల్యూమినియం ఎక్కువగా కరుగుతుంది. ఇనుము, మెగ్నీషియం, కాల్షియం వంటి మూలకాలు శరీర నిర్మాణ ప్రక్రియకు అవసరం. శరీరంలో పేరుకుపోయిన అల్యూమినియం ఇటువంటి ఉపయోగకరమైన లోహాలు మన దేహానికి ఉపయోగపడకుండా నిరోధిస్తుంది. తద్వారా రక్తహీనత, ఎముక మెత్తబడడం, డయాలసిస్ ఎన్కెఫలోపతి అనే నాడీమండల వ్యాధికి కారణమవుతుంది. మెదడులో అల్యూమినియం మోతాదుకు మించి పేరుకుపోతే డయాలసిస్ ఎన్కెఫలోపతి లేదా డయాలసిస్ డిమెన్షియా అనే వ్యాధికి గురయ్యే ప్రమాదం ఉందని వైద్య శాస్త్రజ్ఞులు అంటున్నారు. ఈ స్థితికి చేరిన వ్యక్తి మాట సరిగ్గా రాకపోవడం, జ్ఞాపకశక్తి మందగించడం, శరీర కదలికల్లో మార్పు, ప్రవర్తనలో తేడా వంటి దుష్ప్రభావాలకు లోనవుతాడు.
ఆల్జిమర్స్ వ్యాధి, రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తుల వ్యాధులకు కూడా ఇది కారణమవుతుంది. పాత్రలో వండుతున్న పదార్థాల పీహెచ్, ఎంత ఉష్ణోగ్రతపై వంట చేశారు, ఏ నూనె వాడారు, పాత్రను ఎంతసేపు పొయ్యిపై ఉంచారు వంటి అంశాలు వంటకంలో కలిసే అల్యూమినియం మోతాదును నిర్ణయిస్తాయి.
ముప్పై మందికి మూడు నెలల పాటు కేవలం స్టీల్ పాత్రల్లో చేసిన వంటకాలు అందించారు. అదే కాలంలో మరో పన్నెండు మందికి అల్యూమినియం పాత్రల్లో చేసిన వంటకాలు పెట్టారు. స్టీల్ పాత్రల్లో చేసిన వంటకాలు తిన్న వారి రక్తంలో, మూత్రంలో అల్యూమినియం పాళ్ళు భారీగా తగ్గినట్టు గుర్తించారు. ఒక మనిషి ఒక వారానికి వారి బరువులో ప్రతి కిలోకి రెండు మిల్లీగ్రాముల అల్యూమినియంను తీసుకున్నా శరీరం తట్టుకోగలదని ఐక్యరాజ్యసమితికి చెందిన ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థలు సంయుక్తంగా నిర్ణయించాయి. అంతకు మించితే మాత్రం ప్రమాదం.
మనిషి శరీరంలోకి ఈ లోహం చేరడానికి అతిపెద్ద కారణం వంట పాత్రలు మరియు అల్యూమినియం ఫాయిల్స్.
వీటిని స్టీల్ పాత్రలతో పోలిస్తే మూడో వంతు సాంద్రత కలిగి ఉంటాయి. చాలా తేలిగ్గా ఉంటాయి. దీనికి మాంగనీసు, రాగి, జింకు వంటివి జతచేసి మిశ్రమ లోహంతో తయారు చేస్తే మన్నిక ఉంటుంది. అల్యూమినియం వంట పాత్రలకు సంబంధించి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ కొన్ని ప్రమాణాలను సూచించింది. పాత్రలు కొనేటప్పుడు వాటిని గమనించాలి. వంట పాత్రల కోసం ఉపయోగించే అల్యూమినియం, దాని మిశ్రమ లోహాలు దళసరిగా, నునుపుగా ఉండాలి. పాత్రల ఉపరితలం నునుపుగా ఉండడానికి వాటిపై అల్యూమినియం ఆక్సైడ్తో పైపూత పూసి ఉండాలి. లేదా యానోడైజేషన్ అనే ప్రక్రియ ద్వారా పాత్రల్ని దళసరిగా మార్చి ఉండాలి.